నామినేషన్ ప్రక్రియ పూర్తి. ఇరవై నామినేషన్లు దాఖలు. ఇచ్చాపురం నియోజకవర్గం అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇరవై నామినేషన్లు దాఖలు అయ్యాయని ఎన్నికల అధికారి సుదర్శన్ దొర తెలిపారు. ఇప్పటి వరకు టీడీపీ తరపున ఆరు నామినేషన్లు, వైసీపీ తరపున నాలుగు నామినేషన్లు, కాంగ్రెస్ తరపున రెండు నామినేషన్లు, స్వతంత్ర అభ్యర్థుల నుంచి ఐదు నామినేషన్లు, జై భీమరావు భారత్ నుండి ఒక నామినేషన్, బహుజన సమాజ్ పార్టీ నుంచి ఒక నామినేషన్, డీసీవైపీ నుండి ఒక నామినేషన్ దాఖలు అయ్యాయని ఎన్నికల రిటర్నింగ్ అధికారి తెలిపారు. ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ప్రశాంతంగా జరిగాయని తెలిపారు. మరో రెండు రోజుల్లో నామినేషన్లు ఉపసంహరణ చేసుకునే అవకాశం ఉంది. ఉపసంహరణ అనంతరం ఎంతమంది పోటీలో ఉంటారో వేచి చూడాలి.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. డాక్టర్ వెచ్చ సంతోష్, M B B S, M S orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి వికేఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, శ్రీకాకుళం district. Contact nine eight four double nine one six three double seven and seven eight nine three nine six two six seven nine.